హాయ్ అండి, welcome to మా ఛానల్ అండి. అందరూ బాగున్నారండి? ఇదిగోండి, ఈరోజు కట్టిపరుగులు చేపల కూర వండుతున్నానండి. ఇదిగోండి కట్టిపరుగులు అండి, చేయించుకొచ్చేసారు మా ఆయన. ఇప్పుడు ఇవి తోమాలండి. ఇవన్నీ ఇదిగోండి కట్టిపరుగులు అవిగోండి. అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండి. అంతేనండి. వండేటప్పుడు చూపిస్తానండి మీకు. ఇప్పుడు తోమి క్లీన్ చేసి చూపిస్తానండి వంట చేయడం అయితే. ఇదిగోండి కట్టి చేపలండి. ఓకేనండి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసానండి. చేపలండి ఇగో ఇందులో వేసేసిన చేపలు కూడా. ఇవన్నీ ఇలా కలిపేసి పెట్టేస్తానండి ఉప్పు కారం వేసి. అంటే ఎందుకంటే తాజాగా ఉండవు కదండి ఇవి. అంటే ఉల్లిపాయ ముక్కలు వేగాక వేసుకోవచ్చు కానీ
మీ అక్క ఏడుతుందేంట్రా? ఏ మీ అక్క ఏడుతుందేంటి?
కానీ
Your sister is crying, bro.
ఉప్పు వేసిన, సాల్ట్, పసుపు వేస్తున్నాను, కలిపేసి పెట్టేస్తానండి. ఇంకా ఉప్పు కారం అన్నీ వేసి
Hotel.
కారం 3 చెంచాలు వేస్తున్నానండి. ఎందుకంటే నీసు కూర కదా, ఎక్కువే పడుతుంది. అదిగోండి వేసిన ఉప్పు, పసుపు, కారం వేసానండి. ఇప్పుడు నూనె వేస్తానండి. ఇదిగోండి నూనె ఎక్కువ పడుతుందండి నూనె కూడా. కానీ బాగుంటాయండి, పని ఎక్కువ చేసేసారు కాబట్టి తోమేనండి. ఇప్పుడు అయితే చేయించుకొచ్చేసారు ఆయనని, తోమాను. ఇదిగోండి కొంచెం మెత్తగా ఉన్నాయి చేపలు అయితే. మన ఊరి సైడ్ అయితే గోదావరి అవతల బాగా దొరుకుతాయండి ఇవి, గోదావరిలో దొరుకుతాయండి ఇవి. అవి అయితే మన సైడ్ అయితే పాలకొల్లు, నరసాపురం సైడ్ అయితే తాజాగా దొరుకుతాయి అవి అయితే. అక్కడ అయితే ఇక్కడ ఐస్లో పెట్టినవి వస్తాయి కదండి. ఇవన్నీ కలిపేసానండి ఇలాగా. అది ఇదిగోండి కరివేపాకు వేస్తున్నానండి.
ఇదిగోండి గ్యాస్ వెలిగిస్తున్నానండి. చింతపండు పులుపు వేసుకోవాలండి కొంచెం, ఎక్కువ కాదు. మామూలు చెరువు చేపల్లో అయితే ఎక్కువ వేసుకోవాలి, ఇందులో తక్కువ వేసుకోవాలండి. మసాలా కూడా వేస్తానండి. ఇదిగోండి పెట్టానండి గ్యాస్ వెలిగించిన. ఓకేనండి, బాగుంటుందండి టేస్ట్. నాకు అయితే చాలా ఇష్టం అండి ఈ చేపల కూర అంటే చాలా ఇష్టం అండి. ఇందులో చింతకాయ పులుపు వేసుకుని వండుకుంటే ఇంకా బాగుంటుందండి. చింతకాయలు కుమ్మేసుకుని వేసుకున్నా బాగుంటుందండి. చింతకాయ ఉడకబెట్టేసి రసం పిండి వేసినా బాగుంటుందండి. నాకైతే ఇది చేపల కూర అంటే చాలా ఇష్టం అండి. ఇదిగోండి పెట్టేసానండి. చింతపండు నానబెడతానండి. ఇప్పుడు చింతపండు అండి, చిన్న నిమ్మకాయ అంత సైజు అండి ఇది. ఇదిగో నానబెడుతున్నానండి. ఉడకాలి కదండి, మూత వేసానండి. ఇదిగోండి మూత వేస్తున్నానండి. ఇంకొక 10 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు పులుపు వేసుకుందామండి. ఓకే అనేసరా. ఇదిగోండి చింతపండు పులుపు వేస్తున్నానండి. ఇదిగోండి పులుప అది ఉందంటే మట్టిగా ఇప్పుడు కూర అయితే పులుపు వేస్తున్నాను. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదండి. ప్లీజ్ అండి లైక్ కొట్టండి. ఉంచు చూపి. ఇవన్నీ కలిపేసేసానండి. అయితే కొంచెం మూత వేసుకుందాం. ఇంకా మసాలా వేయాలండి. పులుపు ఒకటి వేసాను. పులుపు వేసిన తర్వాత కొంచెం సేపు ఉడికాక అప్పుడు మసాలా వేస్తానండి. మసాలా వేసినప్పుడు చూపిస్తానండి. ఇంకొక 5 నిమిషాలు ఉడకనిద్దామండి. అదిగోండి మసాలా వేస్తున్నానండి. ఇదిగోండి మసాలా వేస్తున్నాను. 3 స్పూన్లు వేసానండి మసాలా అయితే. ఒకసారి ఇలా ఊపుకుందామండి. గట్టి అట్టకూడదు కదండి, విడిపోతాయి కదా ఇవి. బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, తెచ్చుకుని చూడండి. చింతకాయ పులుపు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మంచి, నాకు చాలా ఇష్టం చింతకాయ పులుపు వేస్తే.
మసాలా వేసాను కదా, వాటర్ వేసానండి. వాటర్ వేసాక ఒకసారి తిప్పుదామండి. అదండి, ఇప్పుడు మసాలాలో 5 నిమిషాలు ఉడకాలండి. ఉడికిన తర్వాత ఉప్పు చూసి కొత్తిమీర వేసుకుని కట్టేసుకుందామండి. ఓకేనండి. అండి కొత్తిమీర వేద్దామండి. మూత తీస్తున్నా అండి. ఇప్పుడైతే అదిగోండి ఎగిరిపోయిందండి. ఇంకైతే నేను కొత్తిమీర వేసి కట్టేసుకుందామండి. ఉప్పు చూసి కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర అయితే వేస్తానండి. ఇలా ఉప్పు చూస్తున్నాను. ఇప్పుడైతే సరిపోయిందండి. ఉప్పు అయితే సరిపోయిందండి. అదిగోండి అయిపోయింది. కూర అయితే పెట్టేస్తున్నాను ఇంకా నేను. మీరు కావాలంటే ఇలా చేసుకోవాలనుకుంటే ఇదిగోండి ఇలా చేసుకోండి. కట్టి పరిగెలండి ఇవి. ఊర్లో అయితే తాజాగా దొరుకుతాయి, ఇక్కడ అయితే కొంచెం ఐస్లో పెట్టినవి వస్తాయండి మనకైతే. కానీ బాగుంటాయండి, టేస్ట్ అవుతాయి. ఒకసారి వండుకుని తినండి, చూడండి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ పెట్టండి. ఓకేనండి, బాయ్ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.